ఉమ్మడి కడప జిల్లాలో పులివెందుల, ఒంటిమిట్ట రెండు స్థానాల్లో జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీ ఉప ఎన్నికల పోలింగ్ ఇవాళ ఉదయం 7 గంటలకు ప్రారంభమైంది. సాయంత్రం 5 గంటల వరకు బ్యాలెట్ విధానంలో ఓటింగ్ జరగనుంది. పులివెందులలో తెలుగుదేశం, వైసీపీ ఇరు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఉప ఎన్నిక టెన్షన్గా మారింది. కడప కలెక్టర్ చేకూరి శ్రీధర్ పోలింగ్కు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు 1400 మంది పోలీసులను నియమించారు. డీఐజీ కోయ ప్రవీణ్ ఆధ్వర్యంలో కడప ఎస్పీ అశోక్ కుమార్ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. పులివెందుల బరిలో 11 మంది అభ్యర్థులు ఉన్నారు. పులివెందుల బరిలో రెండు ప్రధాన పార్టీలతో కలిపి 11 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. పులివెందుల నుంచి టీడీపీ జడ్పీటీసీ సభ్యురాలుగా మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి సతీమణి లతారెడ్డి పోటీ చేస్తూ ఉండగా వైసీపీ నుంచి హేమంత్ రెడ్డి బరిలో ఉన్నారు. ఉప ఎన్నికల ఎత్తుగడలో భాగంగా స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో ఉన్న 8 మంది వైసీపీకి చెందిన వారే ఉండటం గమనార్హం. పులివెందుల జడ్పీటీసీ 6 గ్రామ పంచాయతీల పరిధిలో 15 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. మొత్తం ఓటర్లు 10,601 మంది ఉన్నారు. మొత్తం 100 మంది ఎన్నికల అధికారులు, సిబ్బంది విధుల్లో పాల్గొన్నారు. పులివెందుల జడ్పీటీసీ పరిధిలో అన్ని సమస్యాత్మక గ్రామాలు కావడంతో 700 మందితో భారీగా పోలీస్ భద్రత నిర్వహిస్తూ ఉన్నారు. ఒంటిమిట్టలో మొత్తం 33 పోలింగ్ కేంద్రాలున్నాయి. ఒంటిమిట్ట జడ్పీటీసీకి సంబంధించి ప్రధాన పార్టీలతో కలిపి బరిలో 11 మంది అభ్యర్థులున్నారు. ఒంటిమిట్టలో టీడీపీ నుంచి ఉప ఎన్నిక కోసం అద్దలూరు ముద్దు కృష్ణారెడ్డి, వైసీపీ నుంచి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి పోటీ చేస్తున్నారు. ఒంటిమిట్ట జడ్పీటీసీ 13 గ్రామ పంచాయతీల పరిధిలో 33 పోలింగ్ కేంద్రాలున్నాయి. మొత్తం ఓటర్లు 24,606 మంది ఉన్నారు. ఒంటిమిట్ట జడ్పీటీసీ పరిధిలో 700 మందితో భారీగా పోలీసులు భద్రత నిర్వహిస్తూ ఉన్నారు. వైసీపీ, టీడీపీ నేతల అరెస్ట్. పులివెందుల, ఒంటిమిట్ట రెండు స్థానాల్లో జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతూ ఉండడంతో కడప జిల్లా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఎన్నికల సందర్భంగా ఎలాంటి ఘర్షణలు చోటు చేసుకోకుండా పలువురు టీడీపీ, వైసీపీ నేతలను ముందస్తు అరెస్ట్ చేశారు. పులివెందులలో వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డిని తన నివాసంలో పోలీసులు అరెస్ట్ చేశారు. ఎంపీని అరెస్ట్ చేసి పోలీసు వాహనంలో ఇంటి నుంచి పోలీస్ స్టేషన్కు తరలించారు. అలాగే పులివెందులలో టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. టీడీపీ కార్యకర్తలపై దాడి జరిగినట్టు తెలుస్తోంది. పులివెందులలో టెన్షన్ వాతావరణం నెలకొంది. పులివెందులలో టీడీపీ కార్యకర్తలపై వైసీపీ నేతలు దాడి చేసినట్టు సమాచారం. కానేపల్లి నుంచి అచ్చవెల్లికి వెళ్తున్న టీడీపీ శ్రేణులపై దాడికి పాల్పడ్డారు. ఓటు వేయడానికి వెళ్తున్న వారి కారును వైసీపీ నేతలు ఆపి ధ్వంసం చేశారు. పులివెందులలో కర్నూలు రేంజ్ డీఐజీ ప్రవీణ్ బందోబస్తును పర్యవేక్షిస్తూ ఉన్నారు. అయితే ఒంటిమిట్ట వైసీపీ జడ్పీటీసీ అభ్యర్థి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి పోలింగ్ బూత్ల వద్ద బౌన్సర్లతో హల్చల్ చేసినట్టు సమాచారం.
ఇదిలా ఉంటే పులివెందులలో పోలీసుల సహాయంతో టీడీపీ నేతలు ఇష్టారాజ్యంగా రెచ్చిపోతున్నారని, బయట నుంచి వచ్చిన వ్యక్తులతో ఓట్లు వేయిస్తున్నారని, అసలు ఓటర్లను ఎక్కడికక్కడే అడ్డుకుంటున్నారని, ఈ క్రమంలో ఖాకీలు ఈ చోద్యమంతా చూస్తూ ఉండిపోతున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే తాము ఓటు హక్కు వినియోగించుకుంటున్నామంటూ కొందరు ఓటర్లు అనూహ్య రీతిలో నిరసనకు దిగారు. అయితే తాము ఓటు హక్కును వినియోగించుకుంటాము అంటూ కొందరు ఓటర్లు అనూహ్య రీతిలో నిరసనకు దిగారు. పులివెందుల మండలం కనంపల్లిలో గ్రామస్తులను పోలీసులు అడ్డుకున్నారు. అయితే తమను ఓటు వేయనియండి అంటూ వాళ్ళు పోలీసుల కాళ్లు పట్టుకున్నారు. మమ్మల్ని ఆపకండయ్యా, మా ఓటు మమ్మల్ని వేయనియండయ్యా అంటూ అభ్యర్థించారు. అయినా పోలీసులు కనకరించలేదు. ఈ క్రమంలో ఇతర గ్రామాల వ్యక్తులు వచ్చి ఓట్లు వేస్తున్నారని, దగ్గరుండి పోలీసులే రిగ్గింగ్ చేయిస్తున్నారంటూ స్థానికులు మండిపడుతున్నారు. మరోవైపు తమను ఓటేయకుండా అడ్డుకుంటున్నారు అంటూ పులివెందుల మండలంలోని పలువురు మహిళా ఓటర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇళ్లలోకి దూరి పోలీసులే మమ్మల్ని బెదిరించారు. మీ ఇంట్లో మగవారు ఎటు వెళ్లారు అంటూ గదమాయించారు. మా చేతుల్లోని ఓటర్ స్లిప్పులను లాక్కున్నారు. ఓటేయడానికి వెళ్తే ఇక అంతే సంగతులు అంటూ బెదిరించారు అంటూ కొందరు చెబుతున్నారు. ఈ స్థాయిలో అరాచకం ఎప్పుడూ చూడలేదని, వందల మంది స్థానికేతర రౌడీలు తమ ఓట్లను వేస్తున్నారని కొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో ఆ ఓట్లు టీడీపీకి వేశారా, వైసీపీకి వేశారా తెలియాల్సి ఉంది. Kadapa MP YS Avinash Reddy arrest ఉద్రిక్తతలకు దారితీసింది. ఈ ఉదయం ఆయన్ని అరెస్ట్ చేసిన పోలీసులు ఎక్కడికి తరలించాలి అనుకుంటున్నారో ఓ స్పష్టత లేకుండా ముందుకు సాగారు. తొలుత కడపకు తరలించి అక్కడి నుంచి అంతా తిప్పుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఎర్రగుంట్ల వద్ద పోలీసుల వాహనాన్ని అడ్డుకున్నారు వైసీపీ శ్రేణులు. ఆయన్ని విడుదల చేయాలి అంటూ ఆందోళనకు దిగారు. ఎలాంటి నోటీసులు, వారెంటు లేకుండా అవినాష్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడంపై మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఆయన ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఆ వాహనాన్ని ముందుకు కదలనీయలేదు. ఈ క్రమంలో అవినాష్ రెడ్డి ఆరోగ్య పరిస్థితిని వివరిస్తూ సుధీర్ రెడ్డి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. చివరకు మీరు ఎక్కడికి తీసుకురమ్మంటే అక్కడ అవినాష్ను దించేస్తాం అంటూ పోలీసులు చెప్పడంతో తన నివాసానికి తీసుకువెళ్లాలి అంటూ సుధీర్ రెడ్డి అదే వాహనం ఎక్కారు. అధికార టీడీపీతో పోలీసులు కుమ్మక్కయ్యారని, పులివెందుల ఉప ఎన్నికకు అవినాష్ రెడ్డిని దూరం చేయాలనే కుట్రలో భాగంగానే ఇలా ప్రవర్తిస్తున్నారు అంటూ వైసీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. బలవంతంగా ఇంట్లో నుంచి ఈడ్చుకొని వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడం, ఎర్రగుంట్లలో పోలీస్ వాహనంలో నుంచి అవినాష్ రెడ్డి మాట్లాడారు. పులివెందులలో బయట వాళ్లను అనుమతించి ఇంట్లో ఉన్న నన్ను బలవంతంగా తరలిస్తున్నారు. ఇది అధికార దుర్వినియోగమే. బీహార్లోనూ ఇంత దారుణమైన పరిస్థితులు ఉండవేమో. దేశానికి స్వాతంత్రం వచ్చాక ఇంత ఘోరమైన చెత్త ఎన్నికలు ఎప్పుడూ జరిగి ఉండవు. అసలు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఉందా లేదా? దున్నపోతు మీద వర్షం పడినట్లు ఉంది ఈసీ తీరు. 10 రోజుల నుంచి మొత్తుకుంటున్న ఈసీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వేలాది మందిని బయటకు తీసుకొచ్చారు, వాళ్లతో మాపై దాడులు చేయించారు అని అవినాష్ రెడ్డి మండిపడ్డారు.
పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ప్రస్తుతం పోలింగ్ నడుస్తూ ఉంది. ఈ ఎన్నికల్లో విజయాన్ని అధికార టీడీపీ, ప్రతిపక్ష వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. గెలుపు కోసం ఇరుపక్షాలు సర్వశక్తులను వడ్డాయి. ఉప ఎన్నికల ప్రచార ప్రక్రియ యుద్ధాన్ని తలపిస్తూ ఉన్న పరిస్థితి. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 5 గంటల వరకు ప్రస్తుతం కొనసాగనుంది. మరోవైపు ఇప్పటికే Kadapa MP YS Avinash Reddy, TDP MLC Ram Gopal Reddy, YCP నేత సతీష్ రెడ్డిలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. పోలింగ్ ప్రారంభమైన తర్వాత టీడీపీ నేత బీటెక్ రవి మాట్లాడారు. వైసీపీ అధినేత జగన్పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు బీటెక్ రవి. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికకు వైసీపీ 100 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని ఆరోపించారు ఆయన. పోలింగ్ ప్రారంభమైన తర్వాత కూడా ఓటుకు 5,000 రూపాయల చొప్పున వైసీపీ నేతలు డబ్బులు పంచుతున్నారని మండిపడ్డారు ఆయన. మహిళలకు చీరలు, ముక్కు పుడకలు పంపిణీ చేశారని దుయ్యబట్టారు. 5 ఏళ్ల పాటు అక్రమంగా సంపాదించిన అవినీతి సొమ్మును పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక గెలుపు కోసం కుమ్మరిస్తున్నారని ఆరోపించారు బీటెక్ రవి. ప్రస్తుతం టెన్షన్ వాతావరణం కొనసాగుతూ ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఒకవేళ రీపోలింగ్ నిర్వహించే అవకాశం ఉంటే ఈసీ ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందో తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే పోలీసులు ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. అందరినీ కట్టడి చేస్తున్నారు. ప్రతి పార్టీ వాళ్ళకి గదమాయించి కట్టడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు పోలీసులు. అందరినీ కూడా ఎక్కడికక్కడ ఆపేసి అన్నీ చెక్ చేసి వారా కాదా అనేది క్రాస్ చెక్ చేసుకొని పోలింగ్ బూతుల్లో పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒకవైపు వైసీపీ వాళ్ళు రిగ్గింగ్ జరుగుతుంది అంటుంటే టీడీపీ వాళ్ళు లేదు, వైసీపీ వాళ్లే రిగ్గింగ్ చేస్తున్నారు అని ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి మరి ఈ పోలింగ్ ఎలా సాగుతుందో, తర్వాత దీనికి సంబంధించి ఈసీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో.